రాసిన పత్రిక 3వ అధ్యాయం 13, 14 వచనాలు. వెనుక ఉన్నవి మరచి ముందున్న వాటికై వేగిరపడుచు క్రీస్తు యేసునందు దేవుని ఉన్నతమైన పిలుపునకు కలుగు బహుమానము పొందవలనని గురి యొద్దకే పరిగెడుచున్నాను. In the name of Jesus, amen. స్తోత్రం దేవా, ఈరోజు ఈ యొక్క వాక్యపు వెలుగులో మమ్మల్ని నడిపించి బలపరచమని, విత్తబడిచిన వాక్యం వ్యర్థం కాకుండా ప్రతి హృదయంలో నాటబడి నూరంతల పంట అనుభవించిన కృప చూపించమని యేసుక్రీస్తు నామములో ప్రార్థించిన మీ పొందుకుని విడుదల ప్రకటిస్తున్నాం తండ్రి, ఆమేన్. ప్రియులు గమనించాలి, కొంతమంది ఒక సమస్యను పదే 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 ఆలోచన చేస్తారు. ఒక సమస్యను తలుచుకుని పదే పదే బాధపడతారు. మీకు ఒక విషయాన్ని చెప్పాలని నేను ఆశపడుతున్నాను. ఎవరన్నా ఒక జోక్ వేసారనుకోండి, నవ్వుతాం. అదే జోక్ మళ్ళీ చెప్పామనుకోండి, ఇంక నవ్వం. రెండోసారి చెప్తే అసలు పట్టించుకోం. మూడోసారి అయితే అసలు వినం. ఇంకా వింటున్నారా? గమనించాలి, జోక్ అంటే నవ్వు వచ్చే విషయం. ఒకసారి మాత్రమే నవ్వుతాం అంతే, ఇంకా అక్కడి నుంచి మనం మళ్ళీ దాన్ని పట్టించుకోం, మళ్ళీ నవ్వం అసలే. కానీ నీ జీవితంలో ఏదైతే బాధ పెడుతుందో నిన్ను, ఏదైతే కృంగదీస్తుందో, నీ కొడుకు అవ్వచ్చు, నీ తోడుకోళ్ళు అవ్వచ్చు, నీ ఆడబడుసు అవ్వచ్చు, లేకపోతే ఆర్థిక సమస్యలు అవ్వచ్చు, నిరుద్యోగము, గొడ్రాలితనం, ఏదో ఒక సమస్య ఉంది నీ ఇంట్లోనూ. కానీ విచిత్రమైన విషయం ఏంటంటే ప్రతిరోజు సమస్యను తలుచుకుంటారు, బాధపడుతుంటారు. ప్రతి క్షణం సమస్యను తలుచుకుంటారు, బాధపడతారు. కానీ అదే ఒక సంతోషకరమైన విషయాన్ని ఒకసారి చెప్తే సంతోషిస్తారు అంతే. ఇప్పుడు చాలా కాలం నుంచి పిల్లలు లేనటువంటి పిల్లకి కన్సీవ్ అయిందనుకోండి, ఎంత సంతోషపడుతుందామని చెప్తే చెప్పిన వాళ్ళందరూ ఎంత సంతోషపడతారు. కన్సీవ్ అయినా చెప్తే రెండో రోజు చెప్పింది అనుకోండి, కన్సీవ్ అయ్యా అంతే. మూడో రోజు ఇంకా అంత పట్టించుకోరు అసలే. నా ప్రియమైనటువంటి వాళ్ళు జాగ్రత్తగా ఉన్నారు. ఒక సంఘటన మీతో పంచుకుంటాను నేను. పాస్టర్ యేసుదాస్ గారి దగ్గర మరి ఒక విశ్వాసం ఉన్నాడు. ఆయన పేరు పుష్పరాజు గారు. ఈ పాస్టర్ యేసుదాస్ గారి దగ్గరికి మరి దిగాలుగా ఉన్నటువంటి పుష్పరాజు గారు వచ్చాడు. అతన్ని కొంచెం ఎంకరేజ్ చేయాలి, ఉత్సాహపరచాలి అని చెప్పి పాస్టర్ గారు కొన్ని మాటలు చెప్పాడు. చెప్పి చివరిగా ఒక జోక్ చెప్పాడు అనమాట. హలో పుష్పరాజ్, నాకు ఈ జోక్ బాగా నచ్చింది. ఏంటంటే మెడ్రాస్లో ఒక సర్కస్ కంపెనీ ఉంది. ఆ సర్కస్ కంపెనీకి ఒక వ్యక్తి వచ్చాడు. అయ్యయ్యా నాకు ఏదైనా ఉద్యోగం ఇవ్వండి అని అడిగాడు. ఈ సర్కస్ కంపెనీ యజమాని ఏం చేశాడంటే, నువ్వేం చేయగలుగుతావు అని ప్రశ్నిస్తే, అందుకని ఆ వ్యక్తి అన్నాడు, అయ్యా నా పేరు షాండోబీమ్, నన్ను అందరూ కూడా ఎగ్గ కింగ్ అంటే కోడిగుడ్ల కింగ్, కోడిగుడ్ల రాజు అంటారు. ఎందుకో తెలుసా? నా స్పెషాలిటీ ఏంటంటే 30 కోడిగుడ్లు, 20 బాతుగుడ్లు ఉడకబెట్టి ఇస్తే 10 నిమిషాల్లో వాటన్ని తినేస్తాను.
అంత మాత్రమే కాదు, అవి తిన్నాక 1 లీటర్ పాలిస్తే ఆపకుండా తాగేస్తానన్నాడంటండి. వామ్మో, సర్కస్ యజమాని నిజమా? ఎస్, సరే అయితే మీకు ఉద్యోగం ఇస్తాం, కానీ మేము ప్రతిరోజు 3 షోలు 3 ప్రదర్శనలు ఇస్తాం, మరి 3 సార్లు తినగలవా అన్నాడు. ఈజీగా తినగలను సార్ అంటే ఎంత? 3 సార్లు అంటే 3 30 90 కోడిగుడ్లు, 3 20 6 బాతు, 3 20 60 బాతుగుడ్లు, 3 లీటర్ల పాలు రోజుకు 3 సార్లు. చూస్తారా, ఈజీగా తినేస్తాను సార్ అన్నారు. ఓ, ఇంకో విషయం ఏంటంటే, సరే 5 రోజులు అలాగుంటుంది, 6వ రోజు శనివారం, 7వ రోజు ఆదివారం, ఈ 6-7 రోజుల్లో అంటే శని ఆదివారాల్లో మేము 6 ప్రదర్శనలు ఇస్తాం. మరి 6 సార్లు 50 గుడ్లు చెప్పిన 6 50 300 గుడ్లు తింటావా? 6 లీటర్లు పాలు తాగుతావా అనంటే, ఎస్ సార్ ఖచ్చితంగా, నో ప్రాబ్లం సార్ అన్నాడు సాండోబిం. అలాగే మళ్ళీ ఇంకొక మాట చెప్తున్నాడు యజమాని. ఇంకోటి ఏంటి తెలుసా, ఒక్కొక్కసారి ఏం చేస్తారంటే ఈ ప్రేక్షకులందరూ కూడా వన్స్ మోర్ అంటారు. అంటే ఏంటి, మరి ఒక్కసారి మళ్ళా చేయండి. అక్కడికే 60 గుడ్లు 6 లీటర్లు పాలు అయిపోయింది. వాళ్ళ పొరపాటును మళ్ళీ వన్స్ మోర్ అన్నారనుకోండి, నువ్వు ఇంకా గుడ్లు తినాల్సి వస్తుందయ్యా, నీకు నమ్మతమైతే, నీకు సమ్మతమైతే అగ్రిమెంట్ రాసుకుందామా అన్నాడు సర్కస్ యజమాని. నీకు ఓకే అయితే చెప్పు, మరి ఉద్యోగం ఇచ్చేస్తాను, అగ్రిమెంట్ రాసుకుందాం అన్నాడు అంటాను. అప్పుడు సాండో భీమన్నారండ, సార్ మీరెన్ని ప్రదర్శనలు ఇవ్వమన్నా ఇస్తాను సార్, కానీ నాకు మధ్యలో భోజనం చేయటానికి టైం ఇవ్వాలి సార్. ఏంటండి, 300 గుడ్లు తిన్నటువంటి వ్యక్తి, 30 లీటర్ల పాలు తాగినటువంటి వ్యక్తికి ఏం కావాలంటే మళ్ళీ మధ్యలో భోజనం చేసే అవకాశం కావాలంట. మనిషి అన్నవాడు ఎవరైనా భోజనం చేస్తాడా? ఎంత పెద్ద జోక్ ఇది. వింటున్నారా ప్రియులారా? ఈ జోకు వినగానే పుష్పరాజు పగలబడినవాడంట. పగలబడినవాడు. ఎప్పుడు పిల్లలు గమనించాలి, పగలబడినవాడు. పాస్టర్ గారు దగ్గరికి మళ్ళా రోజు వచ్చాడు దిగాలుగా, మళ్ళీ చెప్పాడు, మళ్ళీ చెప్పాడు, రోజు ఇదే కథ చెప్తున్నాడంట. ఏంటి పాస్టర్ గారు రోజు ఇదే చెప్తున్నారు అని అంటే, అప్పుడు చెప్పారంట పాస్టర్ గారు, చూడు పుష్పరాజు, ఎప్పుడో 3 సంవత్సరాల క్రితం సతీష్ అనేటువంటి వ్యక్తి నీ దగ్గర 3 లక్షల రూపాయలు తీసుకొని 3 లక్షలు తీసుకొని ఎగ్గొట్టేశాడు, ఇవ్వట్లేదు.
నువ్వు చూస్తే వచ్చిన ప్రతిసారి నా 3 లక్షలు ఆ సతీష్ తీసుకున్నాడండి, ఎగ్గొట్టేసాడండి, ఇవ్వలేదండి కాడికి, లాస్ పోయినండి 3 లక్షలు నష్టపోయి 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 నువ్వు ప్రతిరోజు ఇదే మాట్లాడుతున్నావు. మరి నాకు కూడా అలాగే ఉంటుంది. మర్నాడు పుష్పరాజు దిగాల మొక్కుతున్న పాస్టర్ గారి దగ్గరికి వచ్చాడు. పాస్టర్ గారు నేను చెప్పిన జోకు నేను మళ్ళా చెప్పాడు. ఈసారి పుష్పరాజుకి అంత నవ్వు రాలేదు. అప్పుడు పాస్టర్ గారు మొన్న చెప్పిన జోకే మళ్ళీ చెప్తున్నారు మళ్ళీ చెప్తున్నారంటే, అవును, ఒక మంచి జోకుతో నీవు 3 సార్లు నవ్వలేకపోయావు, ఒక మంచి జోకుతోటి 3 సార్లు నువ్వు నవ్వలేకపోయావు, కానీ ఒక చెడ్డ విషయాన్ని గుర్తు చేసుకుని 3 సంవత్సరాలుగా నువ్వు ఏడుస్తున్నావు. గమనించాలి, ఒక మంచి జోకుతో నీవు 3 సార్లు నవ్వలేకపోయావు, కానీ ఒక చెడ్డ విషయాన్ని గుర్తు చేసుకుని 3 సంవత్సరాలుగా నువ్వు ఏడుస్తూనే ఉన్నావు. అదేమైనా బాగుందా? అదేమైనా యుక్తమైందేనా అని ప్రశ్నించాడు పాస్టర్ గారు. పుష్పరాజుకు ఒకే జోకును పాస్టర్ గారు 3 రోజులు ఎందుకు చెప్పారో అప్పుడు అర్థమైంది. ఆనాటి నుంచి కూడా అతడు తన యొక్క నష్టం గురించి ఆలోచించడం, దుఃఖం గురించి ఆలోచించడం, దుఃఖపడడం ఇవన్నీ మానేశాడు. ఈ రోజున మీలో అనేక మంది పుష్పరాజు లాంటి వ్యక్తులు మీరున్నారు. నా భర్త మారట్లేదండి, 10 సంవత్సరాలు బట్టి అదే మాట. నా కొడుకు మారట్లేదండి, 10 సంవత్సరాలు బట్టి అదే మాట. నా అప్పులు తీరట్లేదండి, 10 సంవత్సరాలు బట్టి అదే మాట, అదే సమస్య. ఈ మాట రాసి పెట్టుకోండి, గుర్తుపెట్టుకోండి ప్రియులారా. ఒక మంచి విషయాన్ని గురించి నువ్వు ఒక్కసారి సంతోషిస్తూ ఉన్నావు, కానీ ఒక చెడ్డ విషయాన్ని బట్టి ప్రతిరోజు దుఃఖిస్తున్నావు. విన్నారా? ఒక మంచి విషయం ఒక మనిషిని ఒక్కసారి మాత్రమే సంతోష పెట్టగలుగుతుంది, కానీ ఒక చెడ్డను బట్టి మనం ప్రతిరోజు ప్రతి నిమిషం బాధపడుతూనే ఉన్నాం. సో కాబట్టి ఈ రోజున ఈ మాటలు వింటున్న ప్రియమైనటువంటి వారులారా, దయచేసి చెడు విషయాన్ని కూడా ఒక్కసారి అంతే, మరలా దాని గురించి ఆలోచించొద్దు, దాని గురించి సమయాన్ని వృధా చేసుకోవద్దు. పరిశుద్ధాత్మ దేవుడు ఇక్కడ ఉన్న వారందరికీ అటువంటి వెలిగింపునిచ్చి ఇక నుంచి సమస్యల గురించి ఆలోచించకుండా ఆనందించండి. మరలా చెప్తున్నాను, ప్రభునందు ఎల్లప్పుడూ ఆనందించండి అనే భాగ్యం ప్రభు మీకు దయచేసి నడిపించి బలపరచును గాక. ఆమేన్.